కొత్త ఏడాది, కొత్త ఆశలు, కొత్త స్వప్నాలు. మీ జీవితం ఆనందంతో, సంతోషంతో నిండిపోవాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం మీ జీవితం కోసం శాంతి, ఆనందం, అలాగే ఆరోగ్యం, విజయాలను తీసుకురావాలని కోరుకుంటున్నాను. పాత బాధలు వెనుకపెట్టి కొత్త సంతోషాలు దారిని ఎంచుకోండి. నూతన సంవత్సరంలో ప్రతిరోజు కొత్త ఆశ, కొత్త ఆనందం, కొత్త అవకాశాలతో నిండిన కొత్త సంవత్సరం మీకు కలగాలని కోరుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరం మీకు సంతోషాలను, ఆరోగ్యాన్ని, ప్రేమను, సఫలతను అందించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. కొత్త సంవత్సరపు మొదటి కిరణం మీ జీవితంలో ప్రతి కష్టాన్ని తొలగించి కొత్త అవకాశాలను తెరవాలని కోరుకుంటున్నాను. కొత్త సంవత్సరం కొత్త ఆనందాలు మీ జీవితంలో ఎల్లప్పుడూ సంతోషం తప్పక ఉండాలి. పాత బాధలు వెనక్కి, కొత్త ఆశల ముందుకు నూతన సంవత్సరం రావాలి. సంతోషం, ఆరోగ్యం, విజయాలు అన్నీ మీ వెంట ఉండేలా కొత్త సంవత్సరం రావాలని కోరుకుంటున్నాను. కొత్త ఆరంభం, కొత్త అవకాశాలు మీకు అందరికీ హ్యాపీగా రావాలి. స్వప్నాలను సాధించే నవల గమ్యాల దిశగా నడిచే కొత్త సంవత్సరంలో రావాలని కోరుకుంటున్నాను. మరొకసారి మీకు, మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.